తూర్పుగోదావరి జిల్లాలో ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. బి ఫార్మసీ విద్యార్థినికి ప్రేమ పేరుతో దగ్గరై పెళ్లి చేసుకుంటానని నమ్మించిన ఆసుపత్రి ఉద్యోగి మోసానికి పాల్పడ్డాడు. ఆమె నిలదీయడంతో అసభ్యకర ఫోటోలు బయట పెడతానంటూ బెదిరింపులకు దిగాడు. తూర్పుగోదావరి జిల్లాలో బి ఫార్మసీ విద్యార్థినిని ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేయడంతో ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. రాజమహేంద్రవరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలానికి చెందిన కౌలు రైతు దంపతులకు పెళ్లైన పదకొండేళ్ల తర్వాత ఆడబిడ్డ పుట్టింది. ఆమె ప్రస్తుతం రాజమహేంద్రవరం సమీపంలోని ఓ ఫార్మసీ కాలేజీలో బి ఫార్మసీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. చదువుకుంటూనే రాజమహేంద్రవరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో క్లినికల్ ఫార్మసిస్ట్గా పార్ట్ టైం ఉద్యోగం చేస్తోంది. ఆసుపత్రిలో దీపక్ అనే ఉద్యోగి ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. ప్రేమ పేరుతో వెంటపడి పెళ్లి చేసుకుంటానని నమ్మించి దగ్గరయ్యాడు. పెళ్లి గురించి అడిగితే తాను పెళ్లి చేసుకోనని, గట్టిగా మాట్లాడితే అసభ్యకర ఫోటోలు సోషల్ మీడియాలో బయట పెడతానని బెదిరింపులకు దిగాడు. దీంతో ఈ నెల ఇరవై మూడున ఆమె ఆసుపత్రి వీధుల్లో ఉన్న సమయంలో ఓ మత్తు మందును అధిక మోతాదులో శరీరంలోకి ఎక్కించుకుని ఆత్మహత్యకు ప్రయత్నించింది. దీంతో తోటి ఉద్యోగులు ఆమెను గమనించి చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. బాధితురాలి అక్కకు ఫోన్ చేసి మీ సోదరి అస్వస్థతకు గురైందని ఫోన్ చేసి దీపక్ చెప్పాడు. కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకోవడంతో సోమవారం నుంచి దీపక్ పరారీలో ఉన్నాడు. అలా ఒకరి నుంచి ఒకరికి తెలియడంతో పాటు ఆమె సూసైడ్ నోట్ బయటపడడంతో దీంతో ఈ ఘటన అందరికీ తెలిసింది. జీవితం అంతా నాశనం చేసుకుని ఏడవడానికి కూడా తనకు ఓపిక లేదని, ఓ వ్యక్తి చేతిలో మోసపోయి ఇంటికి వెళ్లే ధైర్యం లేదని నోట్లో పేర్కొంది. జీవితంపై చాలా కలలు కన్నానని, కానీ వాటిని ఒక కసాయి చిదిమి వేశాడని ఆవేదనను వ్యక్తం చేసింది. ఒక ఫంక్షన్కు చీర కట్టుకుని వెళ్లడమే తాను చేసిన పాపమని, ఒక మోసగాడి కన్ను నాపై పడిందని రాసుకొచ్చింది. అమ్మా నాన్న క్షమించండి, తనకు వేరే దారి లేక చనిపోతున్నా, తీరని శోకాన్ని మిగిల్చి వెళ్తున్నానని ప్రాధేయపడింది. తాను చదువుకున్న చదువు కూడా తాను చనిపోవడానికే అన్న సంగతి గ్రహించలేకపోయానని పేర్కొంది. ఆడపిల్లలకు రక్షణ లేదని, తనను ఎంత కొట్టినా తిట్టినా ఓపికగా భరించానని తనకు ఎదురైన సంఘటనలను వివరించింది. ఇక తట్టుకునే శక్తి, ఓపిక తనకు లేదని, అతడు చాలా లైంగికంగా వేధించాడని తెలిపింది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి గొంతు కోశాడని, చనిపోతూ అబద్ధాలు చెప్పాల్సిన పని లేదని లేఖలో రాసుకొచ్చింది. ఎంతో ఆవేదనతో కుమిలిపోయి ఈ నిర్ణయం తీసుకున్నానని, ఒక ఆడపిల్ల ఉసురు ఊరికే పోదని అందులో పేర్కొంది. తన అవయవాలు దానం చేయమని ప్రాధేయపడుతున్నానని తెలిపింది. ఏఎస్పీ సుబ్బరాజు, డీఎస్పీలు రమేష్ బాబు, భవ్యకిషోర్ మాట్లాడుతూ నిందితుడిని అరెస్ట్ చేసి బాధితురాలికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
బాధితురాలి తండ్రి ఫిర్యాదు మేరకు నిందితుడిపై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు సిఐ బాజీలాల్ తెలిపారు. తన సోదరి ఫోన్ నిందితుడు దీపక్ వద్దే ఉందని, అందులో సమాచారాన్ని అతడు డిలీట్ చేశాడని బాధితురాలి సోదరి ఆరోపించారు. బాధితురాలు ప్రస్తుతం కోమా స్థితిలో ఉందని, మెరుగైన వైద్యం అందిస్తున్నామని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. మరో నలభై ఎనిమిది గంటలు గడిస్తే గాని ఏ విషయం చెప్పలేమని అన్నారు. రాజమహేంద్రవరంలోని ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఆమెకు న్యాయం చేయాలని నినాదించారు. రోడ్లను దిగ్బంధించారు. విద్యార్థులకు ఆందోళనకు విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ మద్దతుగా నిలిచింది.